భారత్లోనే అత్యంత సంపన్నుడు, కుబేరుడు, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు Anant Ambani Radhika Merchant pre wedding వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. మార్చి ఒకటి నుంచి మూడో తేదీ మధ్య మూడు రోజుల పాటు గుజరాత్లోని జామ్నగర్ వేదికగా విభిన్న కార్యక్రమాలు నిర్వహించారు. పెళ్ళంటే పది కాలాల పాటు గుర్తుండేలా ఘనంగా జరిపించాలని ముఖేష్ అంబానీ దీనికోసం ఘనంగా ఏర్పాట్లు చేశారు. ప్రపంచం నలుమూలల నుంచి అతిరథ మహారథులు తరలివచ్చారు. ఇతర అతిథుల్లానే అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకలకు ఒక సాధారణ వ్యక్తిలా హాజరయ్యారు ముఖేష్ అంబానీ సొంత తమ్ముడు అనిల్ ధీరుభాయ్ అంబానీ. anil ambani తన భార్య టీనా అంబానీ, ఇద్దరు కుమారులతో కలిసి అనామకుళ్ల ఎంట్రీ ఇచ్చారు. ఆయన పరిస్థితి చూసి నెటిజన్లు, అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. ఒకప్పుడు ఆయన కూడా ప్రపంచ ధనవంతుల్లో ఒకరు, దేశంలో ధనవంతుల్లో ఒకరు. కానీ ఇప్పుడు తన అన్నకు ఆయనకు సంపదలో కొన్ని వేల రెట్లు తేడా కనిపిస్తోంది. ముఖేష్ కంటే అనిల్ని తల్లిదండ్రులు చాలా గారాబంగా పెంచారు. ముఖేష్ అంబానీ వ్యాపారంలో చాలా దిట్ట. అందుకే తల్లి కూడా ఆస్తి పంపకాల సమయంలో తమ్ముడు కోరుకున్న వ్యాపారాలే ఇమ్మని అడిగారు. దీనికి ముఖేష్ కూడా సరే అన్నారు. అన్న తనకు వచ్చిన వ్యాపారాలతో దూసుకు వెళ్లారు. తమ్ముడు అనిల్ మాత్రం ట్రేడ్ గేమ్లో ఫెయిల్ అయి అంతా కోల్పోయారు. ముఖేష్ అంబానీ తన తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన వ్యాపారాలతో పాటు సమయం కాలాన్ని బట్టి కొత్త వ్యాపారాలు మొదలుపెట్టి సక్సెస్ అయ్యారు. అపర కుబేరుడిగా అవతరించారు. రెండు వేల ఐదులో ఆస్తి పంపకాలు జరిగాయి. అన్నదమ్ములిద్దరూ సమానంగానే పంచుకున్నారు. రెండు వేల ఎనిమిదిలో వరల్డ్లోనే మోస్ట్ రిచెస్ట్ పర్సన్లో అనిల్ ఒకరిగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ జీరో రేంజ్కు వచ్చేసారు ఆయన. సౌత్ ఆఫ్రికా టెలికమ్యూనికేషన్ కంపెనీతో అగ్రిమెంట్, తర్వాత చైనా కంపెనీలతో లీగల్ ఇష్యూస్ ఆయన పతనానికి ప్రధాన కారణంగా చెబుతారు. ఆయన ఆస్తి అంతా మొత్తం దూరమైపోయింది. ఆస్తి పంపకాల తర్వాత ముఖేష్ అంబానీకి ఆయిల్ బిజినెస్, రిటైల్ బిజినెస్లు వచ్చాయి. అదే అనిల్కు మాత్రం ఆయన కోరుకున్న టెలికమ్యూనికేషన్, పవర్, ఎనర్జీ ఈ బిజినెస్లు వచ్చాయి. ఇవన్నీ చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉన్నవే, గ్రోత్ ఉన్న వ్యాపారాలు. అయినా సరే వాటిని ముందుకు నడిపించలేకపోయారు. సంపద పెంచడంలో ఆయన ఫెయిల్ అయ్యారు. ఒకప్పుడు మన దేశంలో రేమండ్స్ అధినేత ఇల్లు ముప్పై అంతస్తుల్లో ఉండేది. అప్పట్లో ఆరు వేల కోట్ల రూపాయలు. దాని తర్వాత భారత్లో రెండో ఖరీదైన ఇల్లు అనిల్ అంబానీదే. ఆయన ఇంటి విలువ ఐదు వేల కోట్లు ఉండేది. కానీ ఇప్పుడు అనిల్ అన్నీ అమ్ముకున్నారు. దాదాపు జీరో స్థాయికి చేరుకున్నారు. ఆ మధ్య ఆయన ప్రయాణించిన కారు కూడా చూసి అందరూ షాక్ అయ్యారు. సుమారు యాభై లక్షల రూపాయల లోపు ఉన్న కారులో ఆయన తిరిగారు. ఒకప్పుడు Rolls Royce Phantom, Lamborghini, Land Rover, Range Rover ఇలాంటి కారులో తిరిగిన ఆయన తన రేంజ్ కంటే ఎంతో కిందకు తగ్గి అందులో ప్రయాణించడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు అనంత్ పెళ్లిలో అనామకుల్లో ఓ బ్యాగ్ పట్టుకుని దర్శనమిచ్చారు. దీంతో ఎంతలో ఎంత తేడా. ఒకప్పుడు అత్యంత ధనికుడిగా వ్యాపార రంగంతో పాటు సినీ, రాజకీయ రంగాలపై తన డామినేషన్ చూపించిన వ్యక్తి ఇలా అయ్యేసరికి అందరూ షాక్ అవుతున్నారు. అన్న ఆకాశంలో ఎగురుతుంటే తమ్ముడు ఇలా అయిపోయాడని బాధపడుతున్నారు. గతంలో ముఖేష్ అంబానీ తన తమ్ముడికి ఎంతో సాయం చేశారు. ఒక వివాదంలో సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఆయన చెల్లించినట్టు వార్తలు కూడా వచ్చాయి. ఓడలు బళ్ళవడం, బళ్ళు ఓడలవడం అంటే ఇదే అంటున్నారు.